కొంతమందికి క్రికెట్ అనేది ఆట, కానీ విరాట్ కోహ్లీకి అది జీవితం. తండ్రి చనిపోయిన రాత్రి ప్రతి ఒక్కరూ కన్నీళ్లలో ఉన్నారు. కానీ ఆ కొడుకు మాత్రం బ్యాట్ పట్టుకొని మైదానంలో అడుగుపెట్టాడు. ఎందుకంటే ఆ మ్యాచ్ రికార్డ్ కోసం కాదు, తండ్రి కల కోసం. ఆ రోజు నుంచి విరాట్ కోహ్లీకి క్రికెట్ అంటే ఆట కాదు, తండ్రి పేరు నిలబెట్టుకోవడం అయింది. తండ్రి లేని లోటు ప్రతి రన్నులో తీర్చుకుంటున్నాడు. ప్రతి సెంచరీ తన తండ్రికి నమస్కారంగా అయింది. తండ్రి పోయాడు, కల పోయింది, కానీ కష్టాలు వచ్చాయి, ట్రోల్స్ వచ్చాయి, ఓవర్ యాటిట్యూడ్ అన్నారు, ఫామ్లో లేడు, క్లాస్ని కోల్పోయాడు అని చాలా చాలా మాట్లాడారు. కానీ విరాట్ కోహ్లీ నా బ్యాట్ మాట్లాడుతుందని సమాధానం ఇచ్చాడు. 2014లో ఇంగ్లాండ్లో ఫెయిల్ అయ్యాడు, మీడియా నవ్వింది, ప్రజల నమ్మకం కోల్పోయాడు. కానీ 2018లో అదే మైదానంలో చరిత్ర రాశాడు. ఆ సమయంలో ఆయన ఒక మాట చెప్పాడు, నా ఫెయిల్యూరే నాకు ఫ్యూచర్ అయ్యింది అని. నన్ను నువ్వు ట్రోల్ చేసావు, కానీ నేను ఆ ట్రోల్ని మోటివేషన్గా చేసుకున్నా అని చెప్పాడు విరాట్ కోహ్లీ. తండ్రి లేడు, బ్యాటే తోడయింది, గ్రౌండే ఆశ్రయం అయ్యింది, దేశమే నా కుటుంబం అయిందని విరాట్ కోహ్లీ ఎప్పుడు చెప్తూ ఉండేవాడు. కన్నీళ్లు కరిగి రన్లుగా మారిన మనిషి విరాట్ కోహ్లీ. ప్రతి రన్ వెనుక ఒక కష్టం ఉంది, ప్రతి సెంచరీ వెనుక ఒక త్యాగం ఉంది, ప్రతి గెలుపు వెనుక తన తండ్రి కల ఉంది. తండ్రి లేని కొడుకు, కానీ తండ్రి కలను ప్రపంచం ముందుకు తెచ్చిన ఒక యోధుడు. తను పడిపోయినప్పుడల్లా ప్రపంచం నవ్వింది, కానీ లేచినప్పుడల్లా ప్రపంచమే మౌనమైంది. 2016లో ఐపీఎల్లో రికార్డులు చీల్చేశాడు. 2022లో బ్రేక్ తర్వాత సెంచరీతో కంబ్యాక్ ఇచ్చాడు. 2023లో వరల్డ్ కప్లో 765+ రన్స్ చేసి చరిత్ర సృష్టించేశాడు. అది ఫామ్ కాదురా, అది ఫేట్. తండ్రికిచ్చిన కలను భారత జెండాతో సాక్షిగా నిజం చేశాడు. కోహ్లీ అంటే కోపం కాదురా, దేశం మీదున్న ప్రేమ, క్రోధం అని నిరూపించేశాడు. ఆ కన్నీళ్లు నేడు ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా మారి గర్వంగా మారాడు. బ్యాట్తో బంతిని కొట్టడం కాదు, భారతదేశం యొక్క గర్వాన్ని ఆకాశం మీద రాయటంరా అని ప్రూవ్ చేశాడు. తండ్రి గెలవలేకపోయినా మ్యాచ్ కొడుకు గెలిచాడు ప్రపంచం ముందే. ఇది గేమ్ కాదురా, ఒక యుద్ధం అని విరాట్ కోహ్లీ భావించాడు. జీవితంలో రెండు మలుపులు వచ్చాయి. ఒకటి నాన్నను కోల్పోయాడు, రెండోది అనుష్కాని పొందడం. తండ్రి ఇచ్చిన ప్రేరణ, భార్య ఇచ్చిన శాంతి, ఇవి రెండూ కలిసినప్పుడు విరాట్ కోహ్లీ ఒక సింహంలా మళ్ళీ గర్జించాడు. మ్యారేజ్ అయిన తర్వాత విరాట్ కోహ్లీ కామ్ అయ్యాడు అని అందరూ అంటున్నారు. కానీ ఆ కామ్ వెనుక ఒక డేంజరస్ స్ట్రామ్ ఉంది. 2018లో ఇంగ్లాండ్లో సెంచరీ, 2019లో వరల్డ్ కప్ టాప్ స్కోరర్, 2022లో comeback century after 1021 days తర్వాత. ఫామ్ పోయిందని వరల్డ్ అనుకుంది, కానీ ఫామ్ని కూడా భయపెట్టేశాడు కోహ్లీ. అనుష్కతో మ్యారేజ్ అయిన తర్వాత కోహ్లీలో మంచి హస్బెండ్, మంచి ఫాదర్ అయ్యాడు. కానీ గ్రౌండ్లో సేమ్ అగ్రెషన్, సేమ్ మ్యాడ్నెస్. ఇంట్లో సంతోషం, మైదానంలో సంచలనం. 2023 వరల్డ్ కప్లో 765 రన్స్, 3 సెంచరీస్, సచిన్ టెండూల్కర్ గారి రికార్డుని కూడా బ్రేక్ చేశాడు. Sachin Tendulkar dream, Virat Kohli reality.
తండ్రి ఇచ్చిన కలను నెరవేర్చిన కొడుకు, భార్య ఇచ్చిన బలంతో ముందుకు సాగిన మనిషి మన విరాట్ కోహ్లీ. తండ్రి ఇన్స్పైర్ చేశాడు, భార్య కంప్లీట్ చేసింది. కుటుంబం అతనికి సపోర్ట్గా కాదు, మోటివేషన్గా మారిపోయింది. వామికాతో ఉన్న ఫోటో చూస్తే స్మైల్ వస్తుంది, గ్రౌండ్లో సిక్స్ కొడితే గర్జన వస్తుంది. ఆఫ్ ఫీల్డ్లో లవ్, ఆన్ ఫీల్డ్లో ఫైర్. కోహ్లీని స్టాప్ చేయాలంటే వరల్డ్లో మోటివేషన్ని డిలీట్ చేయాల్సిందే. విరాట్ కోహ్లీ గురించి చెప్పాలంటే విరాట్ కోహ్లీ జీవితం అనేది కేవలం క్రికెట్ కాదు, ఒక మనిషి పడిపోవటం, మళ్ళీ లేచి చరిత్ర రాయటం అనే గాథ. ఒకప్పుడు ట్రోల్ చేశారు, ఫామ్ పోయింది, యాటిట్యూడ్ ఎక్కువ అని. అదే యాటిట్యూడ్తో ఇప్పుడు భారత్ క్రికెట్కి వెన్నుముకగా నిలిచాడు. నిరాశ వచ్చిన ప్రతిసారి నిశ్శబ్దంగా ప్రాక్టీస్ చేశాడు. ఎవ్వరూ నమ్మనప్పుడు తనను తానే నమ్ముకున్నాడు. ప్రతి డిఫీట్ తర్వాత ఎదగటం నేర్చుకున్నాడు. ప్రతి ఫెయిల్యూర్ని మోటివేషన్గా మార్చుకున్నాడు విరాట్ కోహ్లీ. జీవితంలో ఫేమ్ వచ్చింది, క్రిటిసిజం కూడా వచ్చింది, కానీ ఎప్పుడు బ్యాలెన్స్ని మార్చలేదు. గ్రౌండ్లో ఫైర్ని అండ్ లైఫ్లో పీస్ని. అదే విరాట్ కోహ్లీ కాంబినేషన్. ఎంత విజయం వచ్చినా హంబుల్గా ఉండటం, విఫలం వచ్చినా ఫైటర్గా నిలబడటం, ఇవి నేర్పిన మనిషి విరాట్ కోహ్లీ. అండ్ విరాట్ కోహ్లీ గురించి చాలామందికి రికార్డ్స్ క్రియేట్ చేయగలడు, రికార్డ్స్ బ్రేక్ చేయగలడని తెలుసు. కానీ Virat Kohli old age home run చేస్తున్న సంగతి మీలో ఎంతమందికి తెలుసు? ఎంతోమందికి వయోవృద్ధులకి ఉచితంగా వైద్యం, అక్కడ ఉండటానికి సదుపాయాలు, వాళ్ళు తినటానికి ఫుడ్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాడు. అండ్ అలాగే ఎంతోమంది యంగ్స్టర్స్కి వాళ్ళకి కావాల్సిన స్కాలర్షిప్స్ ఇప్పించి ఫ్రీగా ఉచితంగా విద్య నేర్పిస్తున్నాడు విరాట్ కోహ్లీ ఎంతోమంది చిన్నపిల్లలకి. అండ్ అలాగే చాలా చోట్ల విరాట్ కోహ్లీ ఫౌండేషన్స్ ముంబై, ఢిల్లీ ఎక్సెట్రా చాలా ప్లేసెస్లో ఉన్నాయి. డాగ్స్కి కూడా షెల్టర్స్ ప్రొవైడ్ చేశాడు విరాట్ కోహ్లీ అండ్ అనుష్క శర్మ. ఇంకా విరాట్ కోహ్లీ గురించి చెప్పాలంటే ఒక్కటే, విరాట్ కోహ్లీ is the చరిత్ర.